Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood ప్రముఖ నటి రజిత ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె తల్లి విజయలక్ష్మి గారు శుక్రవారం మధ్యాహ్నం గుండెపోటుతో మరణించారు. ఇక విజయలక్ష్మి గారి వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు కాగా ప్రముఖ క్యారెక్టర్ నటులు కృష్ణవేణి అలాగే రాగిణిలు కూడా విజయలక్ష్మికి చెల్లెళ్ళు అవుతారు. విజయలక్ష్మి మృతి పట్ల టాలీవుడ్ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేశారు. ఇక నటి రజిత పద్దెనిమిదేళ్ల వయసులోనే వెండితెరపై అరంగేట్రం చేశారు. ఆమె నటించిన మొదటి సినిమా బ్రహ్మరుద్రులు. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారికి కూతురుగా నటించారు. ఇక ఆ తర్వాత సహాయ నటిగా తెలుగులో దాదాపుగా రెండు వందలకు పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. పెళ్లి కానుక సినిమాకు గాను ఉత్తమ హాస్య నటిగా నంది అవార్డును కూడా అందుకున్నారు. ఇక కూలీ నెంబర్ వన్, ప్రేమ ఖైదీ, పెళ్లి సందడి, జులై, మల్లీశ్వరి, వర్షం, సరైనోడు, పిల్ల నువ్వులేని జీవితం, పండగ చేసుకో, వీర సింహారెడ్డి వంటి ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. అయితే చివరగా గతేడాది రిలీజ్ అయిన ఉషా పరిణయం అనే సినిమాలో నటించారు. తమిళంలో కుసేలన్, లింగ, విశ్వాసం, అన్నత్తే, చంద్రముఖి రెండు వంటి సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. హిందీ, బెంగాలీ భాషల్లో ఒకటి చొప్పున కూడా సినిమాలు చేశారు. అయితే రజిత గారి తల్లి మరణ వార్త తెలుసుకున్న అభిమానులు కూడా విజయలక్ష్మి గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.